ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలామంది గుడికి వెళుతూ ఉంటారు, గుడిలో ప్రదక్షిణాలు చేస్తారు, దేవుణ్ణి మొక్కుతూ ఉంటారు, కొబ్బరికాయలు కొడుతూ ఉంటారు, ఇలా చాలా పనులు చేస్తారు. అలాగే మరో పని కూడా చేస్తారు, గుడి వెనుక భాగాన్ని కూడా మొక్కుతూ ఉంటారు. అసలు ఎందుకు అలా మొక్కుతారు, అదే మన వీడియోలో తెలుసుకుందాం. గుడికి వెళ్ళిన భక్తులు చాలా మంది గుడి వెనుకనున్న భాగాన్ని సైతం మొక్కుతూ ఉంటారు. ఇలా ఒక్క దేవాలయంలోనే కాదు, ప్రతి ఒక్క ఆలయంలోనూ భక్తులందరూ ఆచరిస్తూ ఉంటారు. అయితే ఇలా చేయడం వెనుక గల కారణాలు చాలా మందికి తెలిసి ఉండదు. ఏదో ప్రాచీన కాలం నుంచి అలా నడుస్తూ వస్తుంది కాబట్టి ఆచారం కొద్దీ అలా ఆచరించి వెళ్ళిపోతారు. ఇంకొంతమంది మంచి జరుగుతుంది అనే అభిప్రాయాన్ని వెల్లడిస్తారు, అంతే తప్ప దాని వెనకున్న రహస్యం మాత్రం ఎవరికీ తెలియదు. అలా మొక్కడం వెనుక ఓ బలమైన కారణం ఉందని జ్యోతిష నిపుణులు అంటున్నారు. గుడిలో మూల విరాట్టు ఉండే గర్భాలయం ప్రశస్తమైంది. గర్భాలయంలో మూల విరాట్టుని గోడల మధ్యగా కాకుండా వెనుక గోడకి దగ్గరగా ప్రతిష్ఠిస్తారు. పూజలు, నిత్య మంత్రార్చన చేయటం వల్ల భగవంతుని పాదపీఠం కింద ఉన్న యంత్రంలోనికి మంత్రశక్తి ప్రవేశిస్తుందట. దీనితో ఆ విగ్రహానికి ఓ ఆకర్షణ ఏర్పడుతుంది. ఆ మంత్రశక్తి వల్ల భగవత్ విగ్రహం నుంచి తపఃకిరణాలు నాలుగు దిక్కులా ప్రసరిస్తాయి. ఈ మంత్రశక్తికి అత్యంత సమీపంగా ఉండేది గర్భాలయంలో వెనుక వైపు గోడ. అందుకే ఆ గోడకు శిల్పాన్ని చెక్కి ఉంచుతారు. భక్తులు అక్కడ ఆగినప్పుడు తపశ్శక్తిని పొందడానికి వీలుగా ఉంటుంది. సో అందుకని చాలా మంది భక్తులకు తెలియనప్పటికీ ఇప్పుడు తెలుసుకోండి ఈ వీడియో ద్వారా. సో ఈ భక్తులు ఎవరైనా సరే ఎందుకు మొక్కుతారంటే ఆ భగవంతుని యొక్క శక్తి ఆ నాలుగు గోడల మధ్య కాకుండా ఈ చివరి గోడ ఏదైతే ఉందో వీపు భాగం అక్కడ ఉంటుంది కాబట్టి ఆ శక్తి అనేది మనకు కూడా రావాలని, ఆ శక్తి కూడా మనకు కూడా వస్తుందని మరి జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. అలా చేస్తారని ఆధ్యాత్మిక నిపుణులు చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.